డిస్ట్రిక్ట్, జహీరాబాద్ డివిజన్, న్యాల్కల్ మండల్. ఈ రోడ్కి మనకు ఒక 5 గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. మనకి ఏంటంటే 2 లాక్స్ పర్ గుంట ఉంది. ఇది డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. Clear title, square bit. Investment కోసం, అగ్రికల్చర్ కోసం ఎవరైనా పెట్టాలనుకుంటే పెట్టొచ్చు. 2 లాక్స్ గుంట ఉంది, 5 గుంట ఉంది. అర్జెంట్ సేల్, డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. రైతు బంధు, రైతు బీమా అలాంటివి అన్నీ వస్తున్నాయి. 54 నుంచి ఖాసరా పాణి, ఆర్వార్ ఇక్కడ అంతా క్లియర్గా ఉంది. ఇంకోటి ఏంటంటే మనకు నియర్ బై జహీరాబాద్, జహీరాబాద్ నుంచి జస్ట్ ఒక 15 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్కి 80 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. NH65 Mumbai హైవేకి 15 kilometre distance, state highway 15కి జస్ట్ ఒక 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది already black top road, first bit. మొత్తం ఈ పంట పండిస్తున్నారు ఆల్రెడీ. ఇప్పుడు పంట ఒక వారం రోజుల్లో కటింగ్ అయిపోతుంది. మొత్తం ఫుల్ వాటర్ సోర్స్ ఏరియా కలిగింది ఉంది. బోర్ వేసుకుంటే బోర్ కూడా పడుతుంది. చిన్న ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్ అలాంటివి చేసుకుంటే చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఫామ్ హౌస్ కోసం ఎవరైనా చిన్నగా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. బ్లాక్ టాప్ రోడ్కి ఉంది కాబట్టి నియర్ బై సిటీ సరౌండింగ్లో ఉంటుంది. ఫామ్ హౌస్ లాగా చిన్న గార్డెన్ కూడా చేసుకోవచ్చు. ఎప్పుడైనా మనకు రావడానికి పోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా కనెక్టివిటీ కూడా బాగుంటుంది. సాయిల్ చూస్తే pure red soil area, light mix black soil ఉంటుంది. అర్జెంట్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఈ రకంగా ల్యాండ్ ఉంటుంది.